AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి 15వ వార్డు ముసునూరు నందు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమెకు అడుగడుగునా మహిళలు నీరాజనాలు పలుకుతూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వార్డులోని ప్రజలు మాట్లాడుతూ ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ అభివృద్ధికి మాత్రం కావలి ఎంతో దూరంలో ఉందని అన్నారు. అధికారం లేకుండానే పసుపులేటి సుధాకర్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక ప్రభుత్వం చేస్తున్న పనులు ఆయన సొంత నిధులతో అభివృద్ధి చేశారని తెలిపారు. కావున ప్రజలు ఒక్కసారి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ ను గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ ఇన్ఛార్జ్ మంద నారాయణ, చిన్న కేతిరెడ్డి, ఉదయలక్ష్మి, విష్ణు, వల్లపు ప్రసాద్, పల్లపు మంజు, సంజీవ్, సుమంత్, మహిళలు, పిఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఒకటి ఇప్పుడు వచ్చి పసుపులేటి సుధాకర్ గారు మా వార్డుకు వచ్చి తిరిగి మమ్మల్ని గెలిపించండి నన్ను అడిగారు. మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాము, చేస్తాము. నెక్స్ట్ ఎమ్మెల్యేగా సుధాకర్ గారే వస్తారని మేము ఆశిస్తున్నాము ఖచ్చితంగా. ఒకటి ఇప్పుడు ఆల్రెడీ మనము వైసీపీ చూసాము, టీడీపీ చూసాము, నెక్స్ట్ పార్టీ ఇది. సో అంటే వాళ్ళు ఒక అవకాశం ఇవ్వమన్నారు, వాళ్ళిద్దరికి ఇచ్చాము. వాళ్ళ వల్ల మనకి ఎటువంటి అవకాశం ఏమీ లేదు. సో ఈ పార్టీ గెలిపించి దీనికి ఒక అవకాశం ఇచ్చి మనము చూద్దాం. ఆల్రెడీ వీళ్ళ వల్ల మనకి ఎన్నో పనులు జరిగినాయి. అంటే పార్టీలో లేకపోయినా ఏ ఇది లేకపోయినా పేదవాళ్ళకి అన్ని విధాల సహాయం చేస్తున్నారనే విషయం మనం వినున్నాం. సో ఈ అవకాశం వాళ్ళకి ఇచ్చామనుకోండి, అంటే ఏది లేనప్పుడే ఇంత చేశారంటే మనం ఎమ్మెల్యేగా వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడు ఇంకా ఎన్ని అవకాశాలు ఉంటాయి, మనం ఎన్ని ఉపయోగించుకోవచ్చు, వాళ్ళ నుంచి మనం ఎంత లబ్ధి పొందొచ్చు. సో అందుకని ఈసారి మాత్రం 2024 ఎలక్షన్ ఎమ్మెల్యేగా మన పసుపులేటి సుధాకర్ గారు వస్తారు ఖచ్చితంగానని నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, చూడండి, ఒక అవకాశం ఇచ్చి చూద్దాం మనం. అంటే ఏదైనా సరే వస్తేనే కదా మనకు తెలుస్తుంది. రానప్పుడే వీళ్ళు చేశారు అని అంటే వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తారు. సో మీరు అన్ని కనుక్కొని ఆలోచించి మీరు ఓటు వెయ్యండి, తొందరపడద్దు. ఆ పార్టీ ఈ పార్టీ మా అమ్మ చెప్పారు మా నాన్న చెప్పారని మీరు చెప్పొద్దు. మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెయ్యండి. ఇప్పుడు అందరు చదువుకున్న పిల్లలు కొత్తగా కూడా వచ్చున్నారు, అంటే ఇప్పుడు ఓటర్ వచ్చిందనమాట. సో మీరు వేసేవాళ్ళు అమ్మ చెప్పింది కదా అని మీరు వెయ్యొద్దు. మేడం వాళ్ళు ఏం చేశారు, సార్ వాళ్ళు ఏం చేశారు ఆలోచించండి. ఒక్క నిమిషం మీరు వెరిఫై చేసుకోండి ఇవన్నీ చేశారు అని. ఇప్పుడు గూగుల్ సెర్చ్ చేస్తే అన్ని వస్తున్నాయి కదా, చూసి మీరు ఓటు వేసి పసుపులేటి సుధాకర్ గారిని గెలిపించాలని నా ప్రార్థన.
ఈరోజు 15వ వార్డులో ప్రచారం చేస్తున్నాము. వినాయకుడి దగ్గర దండం పెట్టుకున్న రామానగర్ ఇది అందరూ కూడా చాలా ఆప్యాయంగా చూస్తున్నారు.
రామానగర్.
ఈ అక్క మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మీరు తప్పకుండా రావాలి, మీరు సుధాకర్ గారి పేరు విన్నాం మేము, ఆయన బాగా చేస్తున్నారని మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని అక్క గట్టిగా సపోర్ట్ చేశారు. అందరూ కూడా అక్క బంధువులు అందరూ ఉన్నారు. అందరూ కూడా చాలా ఆప్యాయంగా పలకరించి బాగా రిసీవ్ చేసుకొని, లేదమ్మా ఈసారి మీరు వస్తారని బాగా అభిమానించి గుడి దగ్గర దీవెనలు ఇచ్చి పంపించారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎవరైనా కానీ మంచికి సపోర్ట్ చేస్తారు. ఎవరైనా కానీ మంచి వాళ్ళందరూ మంచిగా చేస్తున్నారు సపోర్ట్. మీరు అది మన ఈ వార్డులో అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు, మనం గెలుస్తున్నాం. దీనిలో ఒకటే అడుగుతున్నాము, మనము కావలి అభివృద్ధి చేసుకున్నాం, మన అందరం కలిసి, మనందరం ఒకటే కుటుంబం. ఇక్కడ అందరూ మనల్ని దగ్గర ఇస్తున్నారు, మనం అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాం.
మేడం, రెండు
గెలవక ముందే చాలా పనులు చేసాము, అందుకని ప్రజలకి నమ్మకం ఉంది. చాలా డబ్బులు ఖర్చు పెట్టి చేసాము. వీళ్ళు నిజంగా నిజాయితీగా ముందుకు వచ్చారని ప్రజలు గుర్తించారు. మనల్ని 100 మందికి 100 మంది గుర్తించారు అనమాట. అందుకని మమ్మల్ని అందరూ కూడా 100% గుర్తించారు. గుర్తించి అందరూ ఆశీర్వదిస్తున్నారు. ప్రతి వాళ్ళు కూడా మన అందరూ కూడా
ఒక్క నిమిషం మేడం.
ఆశీర్వదించండి. మనం చాలా కష్టపడుతున్నాము. మన కావలి అభివృద్ధి బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతిరోజు నేను అదే చెప్తున్నాను. ఈ రోజు కూడా ఇక్కడ మన
రామానగర్.
రామానగరం.
రామానగరం, రామానగరం అనే భగవంతుడి పేరుంది.
రామానగరం.
ఇక్కడ కూడా అదే చెప్తున్నాను నేను. ఖచ్చితంగా మనం మార్పు తీసుకొస్తున్నాము. అందరికీ మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఈ డెవలప్మెంట్ అనే ఫలాలను అందుకుంటారని నేను అందరి ముందు చెప్తున్నాను.
మనస్ఫూర్తిగా కోరు.
ఖచ్చితంగా
మీరు కావలి ప్రజలను ఏమడుగుతున్నారు?
తప్పకుండా ఒకసారి గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. మీరు చూస్తున్నారు, ప్రతిరోజు మీరు చూస్తున్నారు. నేను ప్రతిరోజు చెబుతున్నా, కావల్లో ప్రతి కుటుంబంలో మేము ఉన్నామని చెప్తున్నాము. అట్లాగే అందరూ ఆదరిస్తున్నారు. మీరు కూడా అందరూ గమనించండి. గమనించి ఖచ్చితంగా అభివృద్ధి కోసం మీరు అందరూ ఓటేయాలని కోరుతున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.